శ్రీవైష్ణవ దివ్యక్షేత్రాలలో మకుటాయమానమైన పుణ్య ప్రదేశం శ్రీరంగ క్షేత్రం. ఆదిమకాలం నుంచి అందివస్తోన్న వైష్ణవ సంబంధిత భావనలకు తొలి సాకార స్వరూపం శ్రీరంగ ఆలయం.
ఏకరూపం
శ్రీరంగనాథ నామస్మరణం సర్వ దుష్కర్మ నివారణం సత్పుణ్యజనకం.
పురుషోత్తమం నమామి పురుషోత్తమం.
దక్షిణ భారతదేశంలోని శ్రీవైష్ణవ దేవాలయాలలో అగ్రస్థానం వహించిన దివ్యక్షేత్రం శ్రీరంగం. భారతావనిలో 108 దివ్యక్షేత్రాలుగా కీర్తించబడే వైష్ణవాలయాలలో శ్రీరంగానికి విశిష్టమైన ప్రాధాన్యత ఉన్నది. శ్రీరంగ దీపానికి ఎగువన కావేరీ నది రెండు పాయలుగా చీలి మరల ద్వీపానికి దిగువన ఒకటిగా ప్రవహిస్తోంది. ఈ రెండు జలపాయలకు కావేరీ, కొల్లడం అనేవి పేర్లు. రమణీయమైన వృక్ష జల సౌందర్యంతో, బృహత్తర నిర్మాణాలతో, శిల్ప విన్యాస సోయగాలతో, పౌరాణిక చారిత్రక గాథలకు ఆలవాలంగా శ్రీరంగ ఆలయం మనకు సాక్షాత్కరిస్తోన్నది. శ్రీరంగనాథస్వామిని దర్శించుకోవడానికి భారతదేశం నలువైపుల నుంచి భక్తులు వేలాదిగా వస్తుంటారు. శ్రీరంగంలోని శ్రీరంగనాథస్వామి ఆలయం సప్త ప్రాకారయుక్తంగా అందంగా ఆహ్లాదకరంగా దర్శనమిస్తుంది.
ఆలయాలలో శ్రీరంగ ఆలయానికి ఉన్న విశిష్టత అసామాన్యమైనది. వీటిల్లో మొదటగా భక్తుల నేత్రాలకు గంభీరంగా సర్వోన్నతంగా కనిపించేది మహాగోపురం. దీనిని ఒకప్పుడు బోడిగోపురం అని పిలిచేవారు. అచ్యుతదేవరాయలు ఈ గోపుర నిర్మాణాన్ని మొదలుపెట్టారు. అయితే ఏ కారణం వల్లో ఇది ఆగిపోయింది. అచ్యుత గోపురం, రాయగోపురం అని కూడా దీనిని పిలుస్తారు. ప్రధానాలయ గోపురం వివిధ వైష్ణవ కుటుంబ మహనీయులతోనూ దేవతలతోనూ అందంగా హృద్యంగా ఉంటుంది. విశాలమైన ఈ ప్రాంగణంలో భక్తులకు ముందుగా గరుడ మండపం దర్శనమిస్తుంది. దీనిని దర్శించుకున్న భక్తులు అనంతరం నారాయణ నామస్మరణం చేసుకుంటూ ముందుకి కదులుతారు. గరుడ మండపానికి ఎదురుగా ఉన్న ముఖమండపానికి చేరుకుంటారు. పదుల కొద్దీ స్తంభాలతో అందంగా ఆహ్లాదకరంగా ఉన్న ఈ మండపం మొదటి భాగంలో భక్తులు రాతి ధ్వజస్తంభాన్ని దర్శించుకుంటారు. ఈ ధ్వజస్తంభానికి సమీపంలో బలిపీఠం కూడా కానవస్తుంది. భక్తులు అనంతరం ఇదే ప్రాంగణంలో కుడివైపున ఉన్న అభయాంజనేయ స్వామివారి సన్నిధికి చేరుకుంటారు. భారీ విగ్రహ రూపంలో స్వామి శిలారూపంలో భక్తులకు ఇక్కడ దర్శనమిస్తారు.
రంగపతి రంగనాథ నీ సింగారాలే తర.
గర్భాలయమంతా నిత్యం వేలాది మంది భక్తులతో రద్దీగా ఉండి వైకుంఠాన్ని తలపిస్తుంది. నిత్యం రంగనాథ నామస్మరణంతో మారుమ్రోగే గర్భాలయంలోని శ్రీరంగనాథుణ్ణి భక్తులు దర్శించుకుని కైమోడ్పులర్పిస్తారు.
ఆది పురుష అఖిలాంతరంగ అఖిలాంతరంగ అఖిలాంతరంగ
అనంతరం మరో ప్రాంగణంలో ఉన్న రంగవల్లి అమ్మవారిని కూడా దర్శించుకుని తరిస్తారు.
అఖిలాంతరంగ.
శ్రీరంగనాచ్చియార్ కోవెలగా, తాయార్ సన్నిధిగా, శ్రీరంగనాయక మందిరంగా ఈ గుడిని భక్తులు పిలుస్తుంటారు. ప్రతి శుక్రవారం నాడు హరిప్రియకు వైభవంగా తిరుమంజనం, మనోహరమైన అలంకారం, విశేష పూజలు జరుగుతాయి.
శ్రీరంగనాథస్వామివారికి రోజూ రాత్రి సమయాలలో చేసే ప్రాకారోత్సవం అత్యంత నయన శోభితం. వైష్ణవాగమ సంప్రదాయ రీతులననుసరించి వేలాది మంది భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. భజనలు, కీర్తనలతో స్వామివారిని కీర్తిస్తూ ప్రాకారం చుట్టూ స్వామివారిని తిప్పుతారు. వేలాది మంది భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొనే ఈ వేడుకను చూడడానికి రెండు కనులు చాలవు అంటే అతిశయోక్తి కాదు.
తిరువేధుల మెరసి దేవదేవుడు, తిరువేధుల మెరసి దేవదేవుడు, గరిమల మించిన సింగారముల తోడను తిరువేధుల మెరసి దేవదేవుడు, దేవదేవుడు.